ఇక మనం నియోజకవర్గంలో ఎక్కువ టైం తీసుకోవట్లేదు, ఎందుకంటే ఇంకా మీటింగ్లు ఉన్నాయి. మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ నియోజకవర్గంలో కీలకమైనటువంటి వ్యక్తులందరూ ఇక్కడ ఉన్నారు. ముప్పై ఏళ్లుగా మీలో ఒకడిగా, మీ వాడిగా, అన్నగా, తమ్ముడిగా భావిస్తూ నడిపించి తప్పటడుగులు వేసిన దగ్గర నుంచి ఇరవై ఎనిమిదేళ్ల వయసులో జెండా పట్టుకుని ఉరవకొండలో తిరిగితే ఏ అభిమానంతో నడిపించారో ఈ రోజుకి అదే అభిమానాన్ని చూపించి నడిపిస్తున్నారు. గెలిచినా ఓడినా నేను మీ వద్దే, మీరు నా నాతో కలిసే అన్నట్టుగా సాగింది మన ప్రయాణం. అప్పుడప్పుడు ఉరవకొండ నియోజకవర్గ ప్రజలు మొటిక్కాయలు వేసినారు మనకి. ఏ తల్లైనా కూడా మొటిక్కాయ వేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వేసినారు, మంచి టైం రెండు వేల పద్నాలుగులో వేసినారు. తల్లి మొటిక్కాయ వేస్తే తల్లి కొంగిడిచిపెట్టిపోయే కొడుకు అవుతుందా? తల్లి అయినా కానీ కొడుకు నిడిచిపెట్టి ఉంటుందా? అట్లానే మన అనుబంధం ఉరవకొండతో కలిసిపోయింది. కానీ మొటిక్కాయలు తినే సమయం మాత్రం కాదు మిత్రమా, ఇది మొటిక్కాయలు కొట్టేటువంటి సమయం ఇది. Nineteen ninety four must repeat in two thousand twenty four. చరిత్రని మళ్ళీ తిరగరాయాలి అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి అనేది సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకు పదే పదే చెప్తున్నానంటే గెలుపు పిలుపు వినపడుతోంది. ఢిల్లీ దాకా గెలుపు ప్రభంజనం పోయింది, ఉరవకొండలో గెలుపు నల్లేరు నడక. మేమందరూ ఇంట్లో కూర్చుంటాం, అన్నా నువ్వు ఒకడొచ్చి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ తిరిగిపోన్నా, లోకేష్ బాబు వచ్చి మీటింగ్ పెడతాడు, chandrababu naidu గారు వచ్చి మీటింగ్ పెడతారు, అవసరమైతే ఓ వాయిస్ మెసేజ్ పెడతారు, మేము మాత్రం తిరగము అనుకుంటే కష్టమవుతుందన్నా. ఆ ఒక్క అలసత్వాన్ని వీడమని మాత్రమే అడుగుతా. మనకు పోటీ లేరు, సాటి లేరు. గ్రామాల్లో మనం మొదలు పెడితే ఇక ప్రభంజనమైనటువంటిది ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నా. క్యాడర్లో కానీ, నాయకత్వంలో కానీ, పోరాట పటిమలో కానీ, దేంట్లో కూడా మన వాళ్ళు ఎవరు కూడా ఏ గ్రామంలో ఉన్నా కూడా వెనకడిగేసేటువంటి పరిస్థితి లేదు. డి అంటే డి అని నిలబడేటువంటి సత్తా ఉన్నటువంటి నాయకత్వం మనకుంది. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే, కాన్ఫిడెన్స్ ఉండాలి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. లోకేష్ బాబు గారు నాకు అదే చెప్తున్నారు. నీ నాకంటే బూత్ కమిటీ వాళ్ళతో కూర్చున్నప్పుడు కూడా చెప్పారు, అన్న మీ వాళ్ళకి చెప్తున్నాను, మీకు కూడా చెప్తున్నాను అని చెప్పారు. మనం కాన్ఫిడెన్స్ ఉండాలి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. నేను ఎప్పుడు చెప్తా, ఎన్నికలు అనేటువంటివి ఎన్నికల్లానే చూడాలి. ఎన్నికలు అనేటువంటిది మనం ఎక్కడ మొదలు పెట్టాము అనుకుంటే ఓ పది మైనస్తో మొదలు పెట్టామనుకుని ఇరవై ముందుకు ఎట్లా పోవాలి అనేటువంటి ఆలోచన మనకున్నప్పుడే నిద్ర రాకుండా అది మనల్ని ఆలోచన చేస్తుంది, మనల్ని నడిపిస్తుంది. నేనొక్కడు నడిస్తే ఉపయోగం లేదు.
తలా ఒక అడుగేస్తే ఇదొక సునామీ అవుతుంది ఉరవకొండ నియోజకవర్గం అనేటువంటిది ఈ సందర్భంగా నేను చెప్తున్నా. ఎందుకనంటే ఏ సర్వేలు చూసినా ఏం చూసినా కూడా స్పష్టమైనటువంటి ఆధిక్యతనిస్తున్నాయి. అయితే అలా అని మనం ఇంట్లో పడుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రతి తల్లిని, చెల్లిని, అన్నని, తమ్ముడిని ఓటు అడగాలి, కన్విన్స్ చేయాలి. మనం ఇప్పుడే బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీలో మనం ఫిఫ్టీ పర్సెంట్ చేసాం, ఆయన ఫిఫ్టీ పర్సెంట్ చేయలేదు అంటున్నాడు. ఫిఫ్టీ పర్సెంట్ చేశాము అని మనం చెప్తే అన్నా మీరు ఫిఫ్టీ పర్సెంట్ చేయలేదు అంటున్నాడు. ఏమనిపించుకుందాం మరి చెప్పండి? ఇంతవరకు నేను పెద్ద ఆయనతో అనిపించుకోలేదు, ఈయన అడిగించుకునే పరిస్థితికి వచ్చినా నేను. అవసరమా మనకి? కరెక్ట్గా మూడు రోజులు తిరిగితే అయిపోతుందా? అయిపోతుందా కాదా? అయిపోతుంది. ఎట్లా అయిపోతుంది? మనం తిరిగితే అయిపోతుంది, తిరగకుండా అయిపోదు. మాటలు చెప్తే వినేదానికి లేడు. ఫోన్ తీసానా ఇది ఫిఫ్టీ పర్సెంట్ అయిందని చూపిస్తాడు ఆయన. కాబట్టి అందరం కూడా కుటుంబ సభ్యుల్లాగా ఉన్నాం. ఇంకొక మూడు నాలుగు రోజుల్లో మనకి ఎన్నికల నగారా మోగబోతోంది. ఫైనల్గా ముగించే ముందు ఇవాళ శంఖారావం సమావేశం ఏదైతే బాబు గారి సూపర్ సిక్స్ ఉందో దాన్ని మరొక్కసారి విస్తృతంగా ప్రతి ఇంటి తలుపు తట్టి తీసుకెళ్లడం కోసమే ఈ కార్యక్రమం. మనం అందరం ఇక్కడ సమావేశమైంది ఎందుకనంటే మనల్ని ఒక దిశానిర్దేశనం చేసుకుని, మనల్ని మనం మోటివేట్ చేసుకుని అందరం ఒకే లక్ష్యంతో ఒకే అడుగుతో ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సాగుతున్న ఈ పర్యటన ఇది చాలా మంచి ఆలోచన. నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, రేపటి నుంచి మనం స్టార్ట్ చేద్దాం. పార్టీ ఇచ్చినటువంటి మెటీరియల్ మన దగ్గర రెడీగా ఉంది. ఈ మీటింగ్ ఉందని రెండు రోజులు మనం కూడా ఆపాం, ఆయనకు కూడా అదే చెప్పాం. రేపటి నుంచి మీ మండల పార్టీ కార్యదర్శులకి, మీ క్లస్టరు, యూనిట్, బూత్లకు ఇస్తాం, మెటీరియల్ని ఇస్తాం. మెటీరియల్ తీసుకొని పోయి నా ఇంట్లో పెట్టుకుంటే మళ్ళీ నేను ఫోన్ నంబర్లు ఇవ్వండి అని అడిగితే అటక మీద పెట్టినట్టు చేయొద్దండి. నేను మిమ్మల్ని అందరిని అడుగుతా, మెటీరియల్ ఆ ఇంట్లో పెట్టినారు, ఆ పని పంచమను, ఈ ఇంటితో ఇచ్చినారు, ఈ ఇంట్లో పంచినారు. దయచేసి ఇట్లాంటి భేషజాలకు పోవద్దండి. ఉంటాయా లేవా ఇవి? నిజం చెప్పండి. ఉంటాయి కదా, ఊర్లోకి పోతేనే. ఏం అయిపోయినా ఊర్లో ఉండేది మేము లేమా, మా ఇంట్లో స్థలం లేదా అంటారు. ఏదో వాడు అనంతపురం నుంచి బస్సు వేసుకొని వచ్చినట్టు దన్న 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 యాడు దగ్గరలో ఉంటే దించిపోతాడు, అవునా కదా? దాన్ని కూడా పట్టింపులకు పోవద్దు. ఒకవేళ ఎవరింటికన్నా వచ్చా పెట్టినారనుకో, ఆ ఇంటి ఆయనకు కూడా నేను ఈ మీటింగ్లో ఒకటి అడుగుతున్నా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పెట్టుకోపా, సాయంత్రం వరకు మీ ఇంట్లో అందరినీ కలుపు, ఊర్లో ఉండే నాయకులందరినీ, ఏం పా ఇట్లా వచ్చింది మెటీరియల్, ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం, పొద్దున్నే సాయంత్రం కలుద్దామా, ఐదు గంటలకు పోదామా, నాలుగు గంటలకు పోదామా, ఊర్లో చివరి కార్యకర్త వచ్చే వరకు కూడా కలపండి, అందరినీ ఫోన్ చేసి పిలవండి, కలపండి, అందరం సమిష్టిగా బయలుదేరదాం. ఒకవేళ ఒకరికో ఇద్దరికో అనానుకూలమయ్యి హాస్పిటల్లో అదే ఇదంటే కానీ కానీ ఫోన్ చేయాలా, పిలవల్లా, అందరు కలిసిన తర్వాత మాత్రమే మెటీరియల్ తీసుకొని ప్రారంభించండి. నా ఇంటికి వచ్చిందని పటక్కని సీల్ తీసి ఓపెన్ చేసి ఫే ఫేస్బుక్లో పెట్టినామా పెట్రోల్ పడుతుంది ఊర్లో.
పెట్రోలే పడేది, ఇంక వేరే వాడు చేయాల్సిన పనిలా మనకే పెట్రోల్. అవునా కదా? నిజం చెప్పండి. మనకు ఆత్రం ఫస్ట్ నేను కొట్టాల ఫోటోలో కొట్టినాము అని అంటే అయిపోయా, పెట్రోల్ పడుతుంది. ఇంక మళ్ళీ అది ఆర్పేకి నేను కూర్చోవాలా, ఫైర్ ఇంజన్ పంపిల్లా, నాయకులు పంపాలా, పోపనైనా అది కాదురా అని ఎందుకు చెప్పి లంపట నాకు అవసరమా? అందుకే ఇన్నిసార్లు పదే పదే చెప్తున్నా, మెటీరియల్ పంపిస్తా, ఎవరింట్లో పెట్టాలో కూడా మీ మండల పార్టీలకు చెప్పండి, ఆడే దించుతాము. ఆడందరూ సమావేశం అయ్యి ఒకటో రెండో అనానుకూలతలు ఉంటే ఇది ఎన్నికలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి, సర్దుకుపోదాం. ఇప్పటిదాకా మంచి కుటుంబ వాతావరణం ఉంది. రేపొద్దున దీనిలతోటి చిన్న చిన్న వాటి సమస్యలు తెచ్చుకోకుండా ఫలానా ఇంట్లో పెట్టండి, నేను ముందే జీరో సాయంత్రం చెప్పండి, మెటీరియల్ వాటికి చేరుస్తాం. ఆ క్యాలెండర్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఇంటింటికి తీసుకొని ప్రచారం చేయండి. మోస్ట్ ఇంపార్టెంట్ వాళ్ళ ఫోన్ నంబర్ అడగండి, వాళ్ళ ఓటీపీ చెప్తేనే ఎంటర్ చేసుకోండి. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చేసిన గ్రామాలు ఉన్నాయి. ఉరవకొండ నియోజకవర్గం మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కావాలా అనేటువంటిది నేను కోరుకుంటున్నా. చేయలేమా? చేయలేమా? ముప్పై ఏళ్లలో ఉరవకొండ నియోజకవర్గంలో కొన్ని చేసినా చేయకపోయినా ఏదో కాలం గడిపినాం. ఇప్పుడు చేయకపోతే పని జరగదు. క్లియర్ మెసేజ్ is clear. ఈయన ఆయనకి చెప్తాడు, ఆయన ఇట్లా పెడతాడు, నాకే మీ వాళ్ళు ఇంకా చేయలేదయ్యా అని అంటాడు. అవసరమా? నేను సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. దయచేసి ఆ పరిస్థితులు లేకపోకుండా ఇది మన కోసం, మన కోసం. ఎందుకు అనంటే ఈ ఫోన్ నంబర్లు ఎప్పుడైతే మనం సేకరించుకుంటామో పార్టీ అనేక ప్రచార కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పుడు యుద్ధం ఎక్కడ జరుగుతుంది? ఫిఫ్టీ పర్సెంటే క్షేత్రంలో జరిగేది, ఫిఫ్టీ పర్సెంట్ మీడియాలో, సోషల్ మీడియాలో జరుగుతుంది. అవునా? అవునా కదా? హిట్లర్ ఏం చెప్పినాడు? యుద్ధం గెలవాలంటే ముందు ప్రచార యుద్ధం గెలవాలన్నాడు. అవునా కదా? యుద్ధం గెలవాలి అని అంటే ఓకే ఓకే, అది జనసేన అని కదా, అందరికీ కుటుంబంలో ఇప్పుడు అందరిది కుటుంబమే, అందరి కుటుంబమే ఇది. ఇది అందరికీ ఇప్పుడు కొత్తగా కలిసే వాళ్ళని కూడా అందరినీ కలుపుకుంటాం. ఇది అన్ని కుటుంబం. ఇక్కడ నేను మాట్లాడేది కుటుంబం అంటే జనసేన ప్లస్ తెలుగుదేశం కుటుంబమే, ప్లస్ రేపటి నుంచి బీజేపీ కూడా. ఇంకా ఇవాళ ఎందుకంటే ఇంకా పిలవలేదు, నిన్నే ప్రకటన అయింది. వాళ్ళని కూడా రేపటి నుంచి కుటుంబం అని అంటే వసుదైక కుటుంబం మంది, గెలుపు కుటుంబం మంది. ఇది ఎందుకు అనంటే యుద్ధం గెలవాలి అని అంటే ముందు ప్రచార యుద్ధం గెలవాలి. ప్రచార యుద్ధం గెలవాలి అంటే సోషల్ మీడియా కీలక పాత్ర పోషిస్తుంది. సోషల్ మీడియా కావాలి అని అంటే మనకి ఫోన్ నంబర్లు కావాలి. అవునా లేదా? నాకేందో మన ఫ్రెండ్స్కి మనం మనం షేర్ చేసుకుంటే ఏమొస్తుంది? జోగి జోగి కథ అవుతుంది, అంతేనా? మనము కొత్త నంబర్ పట్టుకుని వాళ్ళకి ఆలోచన రేకెత్తిచ్చేటువంటి పార్టీ తయారు చేసినప్పుడు పెడితే ఆలోచనలు పడతారు.
మనం పెట్టినటువంటి సూపర్ సిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇది చాలా కీలకమైనది. దయచేసి ఎక్కువ మాట్లాడకుండా సంక్షిప్తంగా దీంతో ఎందుకు చెప్తున్నామంటే, ఇది జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికో విశ్వేశ్వర రెడ్డిని తిట్టడానికో పెట్టిన వేదిక కాదు. అది రేపటి నుంచి ఎలక్షన్లు దండికి టైం ఉంది, దాని మీద జరుగుతుంది. ఇది కేవలం తెలుగుదేశం పార్టీ, జనసేన, రేపటి నుంచి బీజేపీని ఒక దిశలో ఒకే గమ్యం వైపు నడిపించడం కోసం పెట్టినటువంటిది. అది ఈ శంఖారావం సమ సభతోటే ప్రారంభం కావాలి. రేపటి నుంచే మన నియోజకవర్గంలో ప్రారంభించి మళ్ళీ పదిహేడవ తారీఖున మోడీ గారు, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదిక మీద సమావేశం పెట్టే రోజుకి మన నియోజకవర్గం ఒక రౌండ్ పూర్తయిపోవాలి అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇంటికి వెళ్ళిన తర్వాత గ్రామ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ వాళ్ళు అందరం కూడా కలిసి నేను మెటీరియల్ డిస్పాచ్ చేస్తాం, ఊర్లో మీటింగ్ పెట్టుకోండి, నిర్లక్ష్యం వద్దు. రాష్ట్రంలో గెలుపు పిలుపు ఎట్లా అయితే విని ఆనందాన్ని ఇస్తుందో, ఉరవకొండలో గెలుపు పిలుపు ఆనందాన్ని మనం అందరం కూడా చూడాలి. Ninety four should repeat in two thousand twenty four, nineteen ninety four will repeat in two thousand twenty four అనే లక్ష్యంతో పనిచేద్దామని తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu, జై ఎన్టీఆర్. అని పిలవాలి. రెడీనా అని అడిగితే ఎవరు రెడీ అన్నట్లా బార్న్ రెడీ అంటున్నాడు ఆయన. ఇప్పటిదాకా ఎవరు రెడీ అని విన్నాం కానీ ఇప్పుడు బార్న్ రెడీ అంటున్నాడు. యువనేత, తెలుగుదేశం పార్టీలో కొత్త రక్తాన్ని, కొత్త ఆలోచనల్ని, కొత్త పంథాల్ని ఎంచుకుంటూ పార్టీలో అటు సీనియర్లని, జూనియర్లని అందరితోనూ కలుపుగోలుగా వ్యవహరిస్తూ, కుటుంబ సభ్యులు ఎట్లా మాట్లాడతారో అంతే చనువుతోటి, అంతే అభిమానంతో మాట్లాడుకుంటూ, జోకులు ఉంటాయి, సరదాలు ఉంటాయి, సటైర్లు ఉంటాయి. సటైర్లు అంటే తెలుసు కదా, ఎగతాళి అన్నీ ఉంటాయి. సో మనలో ఒకడిగా, మనవాడిగా కలుస్తూ మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, ఈ ఎన్నికల్లో గెలుపు దిశలో సాగడానికి కొన్ని వేదిక ద్వారా పంచుకోవచ్చు, కొన్ని పంచుకోలేకపోవచ్చు, కీలక పాత్ర పోషిస్తున్నటువంటి శ్రీ నారా లోకేష్ గారిని.